పార్వతీపురంలో ఘనంగా ప్రారంభమైన SARAS twenty twenty five Mela జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని కలెక్టర్, ఎమ్మెల్యే సూచన. పెద్ద పెద్ద నగరాలు, పట్టణాల్లో మాత్రమే ప్రదర్శించే SARAS twenty twenty five మేళాను పార్వతీపురంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ అవకాశాన్ని పార్వతీపురం ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పిలుపునిచ్చారు. జూన్ ఒకటి, రెండు, మూడు తేదీలలో పార్వతీపురంలో జరిగే ఇప్పల పోలమ్మ, ఎర్ర కంచమ్మ, బంగారమ్మ తల్లి పండుగలు సందర్భంగా డిఆర్డీఏ, నాబార్డు సంస్థలు సంయుక్తంగా పార్వతీపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన మెగా డ్వాక్రా బజార్ను ఎమ్మెల్యే విజయ్ చంద్ర ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన సుమారు అరవై స్టాల్స్లో డ్వాక్రా సభ్యులు రూపొందించిన కళాకృతులు, ఆహార ఉత్పత్తులను ఆయన పరిశీలించారు. డ్వాక్రా సభ్యులతో మాట్లాడి దుస్తులు, ఆహార ఉత్పత్తుల తయారీ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మాట్లాడుతూ అమ్మవారి పండుగ సందర్భంగా పార్వతీపురంలో సరస్ మేళాను ఏర్పాటు చేయడం, ఈ మేళకు రాష్ట్రంలోని సుదూర ప్రాంతాల నుంచి డ్వాక్రా సభ్యులు తరలి రావడం ఆనందంగా ఉందన్నారు. నాణ్యమైన ఉత్పత్తులను అందుబాటులోకి తీసుకువచ్చిన డ్వాక్రా సభ్యులను ప్రోత్సహించాల్సి ఉందని, ఇలాంటి మేళాను పార్వతీపురం ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.